నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు చిత్తా నక్షత్రం 4వ పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన kaleru క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఈ క్షేత్రం చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి వాయవ్య దిశగా సుమారు ఒక 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ kaleru గ్రామం కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. చిత్తా నక్షత్రం 4వ పాదం, అది జన్మ నక్షత్రమైన లేకపోతే కొంతమందికి జన్మ నక్షత్రం తెలియదండి. అలాంటి వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో నక్షత్రం చూసుకుంటూ ఉంటారు. అలా వచ్చే నామ నక్షత్రమైనా సరే వాళ్ళది చిత్తా నక్షత్రం 4వ పాదం అయితే కనుక ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత చిత్తా నక్షత్రం 4వ పాదం తులారాశికి సంబంధించిన పాదం కాబట్టి తులారాశికి సంబంధించిన ద్రాక్షారామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆదివారపేట క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలోని శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకున్న దోషాలన్నీ పోయి సమస్త శుభాలు జరుగుతాయని చెప్పబడి ఉందండి. ఈ ఆదివారపేట క్షేత్రం ఆలయానికి వెళ్ళినప్పుడు పక్కనే శ్రీ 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 balayogi మహారాజు గారి సమాధి మందిరం కూడా ఉంటుంది. తప్పకుండా అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఈ kaleru క్షేత్రంలోని ఆలయం చాలా పురాతనమైంది, మళ్ళీ తిరిగి నిర్మించారు. ఇప్పుడున్న ఆలయం చాలా బాగుంటుందండి. 108 శివాలయాలు కూడా అన్నీ చాలా పురాతనమైన శివాలయాలే. కాకపోతే అంతగా ప్రాచుర్యం లేక మనలాంటి వాళ్ళకి చాలామందికి తెలియకుండా ఉండిపోయాయన్నమాట. ఇప్పుడిప్పుడే వాటికి ప్రాచుర్యం లభిస్తుందండి. ఈ ఆలయ ప్రాంగణంలో యాగశాల, ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయ గోపుర శిఖరం పైన దేవతామూర్తులు చాలా చక్కగా ఉంటారు. అలాగే ఇక్కడ నాగేంద్ర స్వామివారి పుట్ట కూడా చాలా ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చుట్టూ చెరువు ఉండి మధ్యలో ఈ ఆలయం ఉన్నట్టు ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆలయానికి వెళ్తుంటేనే మనకి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. పచ్చని కొబ్బరి చెట్లు, కింద అందమైన ముగ్గులతోటి చాలా బాగుంది. ఆలయం మెయింటెనెన్స్ అయితే చాలా చక్కగా ఉంది. ఇక్కడ స్వామివారి కళ్యాణం వైశాఖ మాసంలో జరుగుతుందండి. అలాగే శరన్నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. కార్తీక మాసంలో కూడా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. చిత్తా నక్షత్రం 4వ పాదం జాతకులు వాళ్ళ పుట్టినరోజులు, పెళ్లి రోజులు అలాంటి ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో చిత్తా నక్షత్రం వచ్చే రోజున కూడా స్వామిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుందని కూడా భావిస్తూ ఉంటారు.
ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ రావులపాలెం మెయిన్ రోడ్లో పసలపూడి వంతెన ఉంటుంది. ఇక్కడ నుంచి చెల్లూరుకి ఆటోలు ఉంటాయన్నమాట. చెల్లూరు ఆటో స్టాండ్ నుంచి kaleru కి ఆటోలు మనం ఏర్పాటు చేసుకోవాలి. చెల్లూరుకి kaleru కి మధ్యలో ఒక 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రామచంద్రపురం నుంచి వచ్చేలా ఉంటే వాకతిప్ప బస్సులు వయా పసలపూడి వంతెన చెల్లూరు మీదుగా ఉంటాయి. అలాగే మండపేట నుంచి కూడా kaleru కి ఆటోలు ఉంటాయి. మండపేట నుంచి kaleru కి ఒక 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మండపేట కోరుమిల్లి బస్సులు వయా అంగర మీదుగా ఉంటాయి. అంగర నుంచి కూడా kaleru కి ఆటోలు ఉంటాయి. వీటి మధ్య ఒక 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ అన్ని రూట్స్లోంచి కూడా మీరు ఈ ఆలయానికి చేరుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు కావాల్సిన వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటాయనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. రేపు మళ్ళీ మరి వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.